తిరుమల గర్భగుడిలో వెంకటేశ్వర స్వామిని దర్శించగానే భక్తులు ఒకేసారి అనే మాట గోవిందా గోవిందా అని. ఇది పిలుపు కాదు ఫ్రెండ్, ఇది ఓ శబ్ద శక్తి, ఓ నాద బ్రహ్మం. శబ్దం ద్వారా బ్రహ్మం చేరవచ్చని ఒక నమ్మకం. గో అంటే భూమి, జీవం, వేదం అనే అర్థాలు ఉన్నాయి. అలాగే వింద అంటే ఆకర్షించేవాడు. గోవిందుడు అంటే మన జీవితాన్నే ఆకర్షించే భగవంతుడు. ఆలయంలో గట్టిగా గోవిందా అని చెప్పడం వల్ల మనలోని బాధలు బయటికి వచ్చేస్తాయి. స్వామిని చూడగానే అప్రయత్నంగా చుట్టూ ఎంతమంది ఉన్నా కళ్ళలో నీరు తిరుగుతాయి. మనలోని భయం, బాధ, ద్వేషం అన్ని వెళ్ళిపోతాయి. గోవింద అనే నామం నెగిటివ్ ఎనర్జీకి ఇది శబ్దం మందు. ఈ ఒక్క నామమే మన మనసుని శుద్ధి చేసేస్తుంది. స్వామివారి గురించి ఎన్ని గంటలు వెయిట్ చేసినా గాని ఒక్కసారి స్వామిని దర్శనం కాగానే మనసులోని బాధలన్నీ తొలగిపోతాయి. అదే ఆనందంలోని కళ్ళ వెంట నీళ్ళు వచ్చేస్తాయి. ఇంతసేపు.